వెల్కమ్ టు బ్యాంక్ బ్రోస్ క్లబ్ ఏ టు జెడ్ సొల్యూషన్స్ మేము హోమ్ బింబు స్టీజ్ రోజుల వెంటనే విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది అద్భుతమైన ట్వీట్స్ వచ్చినాయి అద్భుతమైన కమెంట్స్ వచ్చినాయి వెరీ హ్యాపీ ఇంకా ఎవరికైనా ఏదైనా సమస్యలు ఉన్నా పరిష్కారం కావాలంటే ఇమీడియట్గా మేము సొల్యూషన్ ఇస్తాం సో ఎక్కడ నాకేం రాలేదు ట్విట్టర్లో ట్విట్టర్ మార్చారు రా ఇప్పుడు ఏమవుతుంది లేబుల్ మార్చారు ట్విట్టర్ ఎక్స్ డబుల్ ఎక్స్ కాదురా ట్రిపుల్ ఎక్స్ రా చూడు ఫిప్లెక్స్లోనే ఉన్నాయి కామెంట్స్లో ఎక్స్ట్రా ఓకే చెప్పండి ఏంటి మీ సమస్య ఎండాకాలం మరి తొందరగా వచ్చేసింది అన్నా ఏం చేయాలి ఎండాకాలం మరి త్వరగా వచ్చిందంటే ఏం చేద్దాం చేద్దామంటావు మరి మీరు ఎన్ని చెట్లు అంటారు ఇప్పుడు దాకా అంటే అది సిక్స్టీ నైన్ అన నాటండి సిక్స్టీన్ తో ఆగిపోకుండా ఒక మీకు సాధ్యమైనంత వరకు చెట్లు నాటుతూ ఉంటే కనీసం ఒక సెవెంటీ అయినా నాటితే నెక్స్ట్ ఇయర్ కాకపోయినా మీకు పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకన్నా సమ్మర్ కొంచెం డీలే అవుతుంది యా మరొక ప్రశ్న అడుగుతున్నారు శ్రోత అన్న ఈ సారైనా ఆర్సిబి కప్పు కొడుతుందా అన్న గ్యారెంటీ కొడుతుంది ఏ సాలా కప్ నమ్దే నమ్మదే అట్లాగే మా కాఫీ కప్పులు కొడితే బాగుంటుందని మేము ఆశిస్తున్నాం ఓకే మరో ప్రశ్న అడుగుతున్నారు శ్రోత గజ్వేల్ నుంచి చెప్పండి పెళ్ళైనా పిల్లలు లేరు ఏం వర్కౌట్ అవ్వట్లేదు ఏ అన్న సొల్యూషన్ ఇస్తే మీ అత్తమ్మని పెళ్ళైనా పిల్లలు పుట్టట్లేదు అంటే పెళ్ళి డేటింగ్ ఇట్లాంటి విషయాల్లో డాక్టర్ క్రిష్ చాలా చాలా ఎక్స్పీరియన్స్ చాలా మా ఉన్న ఎక్స్పర్టీస్ అంతా డాక్టర్ క్రిష్ ఉంది డాక్టర్ క్రిష్ మీరేమంటున్నారు పెళ్ళైనా ఇన్నేళ్లకు కానీ పిల్లలు పుట్టట్లేదంట అసలు ఏమి జరగట్లేదంట దీని పట్ల మీరు ఎట్లాంటి ఒపీనియన్ చెప్పబోతున్నారు తేలాలు ఏమైనా వాడమని రికమెండ్ కాదు మనం చేసేది అచ్చా లేదా అంటే ఇటువంటి ఇన్స్ట్రుమెంట్స్ వాడి మేము చాలా మిమ్మల్ని ట్రీట్ చేస్తాము లేదంటే మా హోమింగుష్ సినిమా చూడండి దాంట్లో కూడా పిల్లలు పుట్టడానికి ఒక ట్రీట్మెంట్ అనేది మేము చేశా ఇచ్చాం అది మీ ఇంట్లో కూడా ఎక్స్‌పెరిమెంట్ చేయొచ్చు ట్రీట్మెంట్ మరొక శ్రోత స్రోత నాకు నా గర్ల్ ఫ్రెండ్ కి ఊరికి గొడవలైతేనే బ్యాంక్ బ్రోస్ అన్నిటికీ కారణం ఆమె బాయ్ బెస్టీ గాడి దీని ఏం చేసిన తప్పు వాడు ఏం చేసినా రైట్ అంటుంది మీరు ఏదో చేసి డాక్టర్ క్రిష్ మళ్ళీ మీ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఒక క్వశ్చన్ వచ్చింది దీన్ని మీరు ఎలా ఆన్సర్ చేయబోతున్నారు అంటే ఈ బెస్టీ వల్ల వచ్చిన ఇబ్బందులు ఏంటి అంటే ఈ బెస్టీ ఉండడం వల్ల రిలేషన్షిప్లో షిట్లో ఏ ఏ సార్ అది రిలేషన్ షిప్ కాదు రిలేషన్షిప్లో ఎటువంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు ఇట్లాంటి యూత్ చాలా మంది ఇబ్బందులతో సఫర్ అవుతున్నారు రిలేషన్షిప్స్ అనేవి యాక్చువల్లీ మా వినయ్ చెప్పినట్టు డాక్టర్ వినయ్ చెప్పినట్టు ఆ రిలేషన్షిప్ అనేవి కొంచెం షిట్ అయ్యి కాబట్టి అటువంటి కొంచెం మనకి మనమే మనం తెలుసుకుంటాం మీరు కూడా తెలుసుకుంటారు తప్పకుండా బాయ్ బాయ్బెస్టిస్ ఈ మధ్యన అందరికీ కూడా తగులుతున్నారు తోకల్లాగా రాత్రి అయితే మరి మంచి వీడియో దొరకట్లేదు దీనికి ఎక్స్పర్ట్ మా డాక్టర్ వేలంగి చెప్పండి చెప్పేసా పొద్దున వెతుక్కోమని చెప్పా అచ్చా రాత్రి దొరకకపోతే పొద్దున వెతుక్కోమంటున్నారు పొద్దున అయితే ట్రాఫిక్ కొంచెం తక్కువ ఉంటుంది నా లవర్ నాకు బ్రేకప్ చెప్పింది బ్రో మీరు బ్లాక్ మ్యాజిక్ నేర్పిస్తే నేను తన్ని వెనక్కి తెచ్చుకుంటాను బ్లాక్ మ్యాజిక్ అంటే కూడా మీరు బ్లాక్ లేబుల్ తర్వాత రెడ్ లేబుల్ రెడ్ లేబుల్ గ్రీన్ లేబుల్ గ్రీన్ టీ గ్రీన్ లేబుల్ ఇటువంటి టీలు తాగడం వల్ల మీకు ఉపశమనం కలుగుతుందని మా డాక్టర్స్ నమ్మకం మేము బీసీఎంసీఐ బ్యాంక్ నుండి కాల్ చేస్తున్నామండి అండి నుంచి అండి బీసీఎంసీఐ మీకు ఎవరికైనా క్రెడిట్ కార్డ్ క్రెడిట్ కార్డ్ కావాలా కావాలి కావాలి కావాలా చాలా కావాలి అంటే మీరు ఇప్పుడు బేసికల్లీ క్రెడిట్ అంటే ఎంత ఎంత కార్డులో ఎంత వాల్యూ ఇస్తున్నారు మినిమం ఒక టూ థౌసండ్ రూపీస్ మడిచి కుర్చీ మడతా పెట్టి అవసరం లేదు అవసరం లేదు వి రిజెక్ట్ యూ చెప్పండి అన్న మార్చ్ ట్వంటీ సెకండ్ లీవ్ కావాలన్నా ఏదైనా సొల్యూషన్ చెప్పొచ్చుగా అది అలా కాకుండా చాలా పద్ధతిగా వీళ్ళు కూడా అడగవచ్చు లేకపోతే మీరందరూ గుమి అందరూ మాస్ బంక్ కొట్టొచ్చు అది ఓం వెంబూష అనే సినిమా మా ఇంట్లో వాళ్ళతో చూడొచ్చా తప్పకుండా చూడొచ్చు ఇంట్లో చూడొచ్చు కానీ ఇంట్లో వాళ్ళతో చూడొచ్చో లేదో తెలియదు చూడొచ్చండి నేను అనుకుంటున్నాను డాక్టర్ మరి చూడొచ్చు తప్పకుండా చూడ చూడొచ్చు ఇది సప్టుంబ సపరివార సమేతంగా మీరు వెళ్ళి థియేటర్ సమేత కుటుంబ అరవింద సమేతంగా మీరు అందరు వెళ్ళి ఈ సినిమాని ఖచ్చితంగా మంచి సామెతలు ఉంటాయి సో సినిమా అయిపోయి కూడా మీరు చాలాసేపు ఆ సామెత ఏంటి ఈ సామెత ఏంటి అని కూడా మంచి డిస్కషన్ పెట్టుకోవచ్చు సో ఖచ్చితంగా చూడొచ్చు ఖచ్చితంగా చెప్పండి యువ క్రియేషన్స్ వాళ్ళకి టెక్నికల్ ఇష్యూస్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి వాళ్ళకి టెక్నిక్ తెలియదు టెక్నికల్ తెలియదు ఓన్లీ ఎమోషన్స్ అండ్ హార్ట్ తో పని చేస్తారు సో టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏమొచ్చినా సరే ఒకసారి మీ రౌటర్ ఆఫ్ చేసుకొని ఆన్ చేసుకుంటే అన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ పోతాయని నేను అనుకుంటున్నాను మేము ఎంటర్ అయిన తర్వాత యూ క్రియేషన్స్ కి టెక్నికల్ ప్రాబ్లమ్స్ అనే లేకుండా చేసాం మాక్సిమం సో ఇకపై కూడా ఉండవు ఇకపై కూడా ఉండవు అన్ని అప్డేట్స్ టైంకి కి వస్తుంటాయి యా సో ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు పైగా లోపుతున్న ఇంకొక ఇన్సైడర్ న్యూస్ ఏంటంటే ప్రభాస్ అన్న గారు కూడా ఓం బిం గురించి మీ దీని తరఫున సినిమా గురించి మాట్లాడతారని మాకు ఒక దగ్గర సోర్సెస్ నుంచి కూడా విషయం సినిమాలో స్పెషల్ క్యామ్ చేశారు కదా మాట్లాడకూడదు మాడి షటాప్ మాడి ఇట్లాంటి సీక్రెట్ సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ బయటికి క్లిక్ చేయదు ఎనివే సో ఇంతటితో టెక్నికల్ విషయాల గురించి మాట్లాడద్దు మరొక శ్రోత ఇవాళ మనతో లైన్ లో ఉన్నారు చెప్పండి సినిమాలు చూడటం డబ్బులు ఉండట్లేదు బ్యాంక్ ఏం చేయాలి డాక్టర్ మీ పూర్తి వివరాలు డాక్టర్ క్రిష్ గారి ఎక్స్ అకౌంట్ కి పంపించండి మీకు ఆ టికెట్ యూవి తరఫు నుంచి బీసెల్ నుంచి మేము పంపిస్తాం పంపిస్తాం తప్పకుండా వి లవ్ ఆర్ ఫ్యాన్స్

అంచలాగా ఎదిగిపోతుంది హిస్టరీ బాగున్నప్పుడు ఫ్యూచర్ ఎప్పుడు బాగుంటుంది మీకు అవతార్ లో ఛాన్స్ వచ్చింది అన్న మాకు తెలిసింది సోర్సెస్లో మేము మేము ఛాన్స్ ఇవ్వట్లేదు వచ్చింది కానీ మేమే ఇవ్వట్లేదు ఎందుకంటే మేము ఇంకొకటి కొత్తగా ప్లాన్ చేస్తున్నాం సో మేమే దలుచుకోలేదు యా పైగా దాన్ని హర్ష డైరెక్ట్ చేయన అవతారని చెప్పి అలా అవతార మనమే మన మనమే చేయాలి లాభ తాళా ఓం బీం బుష్ టూ ఉండబోతుంది చెప్పాయి కదా ఇప్పుడే అదే ఓం బీం అదే ఓం బీం బుష్ కేసు ఈక్వల్ గా అనంతమణి పెళ్లికి వెళ్ళిన వీడియో మేము అందరం చూసాం అంటే వీడియో బయట ఫేక్ అంటున్నారు అని వాళ్ళు అంటారు అండి అన్ని అంటారు అంటారు ఇప్పుడు బేసికల్లీ మాకు ఇప్పుడు భైరవపురంలో కూడా ఎంతో మంది మాకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు శక్తులు ఉన్నాయి అట్లాంటివి ఉండుంటాయి అంటే ఇవాళ రేపు ఏముంది ఇన్స్టాగ్రామ్ లో అన్ని నిజమే నమ్మాలని ఏం లేదు కదా సో ఎనీవేస్ చాలా ఈ ప్రశ్నలు మీరేం పెద్ద డెప్త్ ఉన్న క్వశ్చన్స్ ఏం అడుగుతున్నట్టు మాకు అనిపించలేదు అన్ని డెప్త్ ఉన్న క్వశ్చన్ సో ఏదేమైనా సరే డాక్టర్ క్రిష్ మీరు ఏమైనా పోతున్నారు ఏదైనా ఉన్నా మాకు వాట్సాప్ చేయండి నెంబర్ ఆల్రెడీ చెప్పాను కాబట్టి నంబర్ మరోసారి చెప్తున్నాను నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ జీరో డబుల్ డబుల్ త్రీ ఎయిట్ సో సెషన్ సెషన్ కంప్లీట్ చేసే ముందు మనల్ని ఎప్పుడు కలవాలి ఎట్లా కలవాలో చెప్పండి ఒకసారి లైట్ కొట్టదమ్మా తప్పు కలవచ్చు మనం యాక్చువల్లీ మేము యూగ్రేషన్ లో ఆఫీస్ అందరికి తెలుసు కాబట్టి కలవచ్చు ఇన్ కేస్ మేము లేకపోయినా కూడా మా దర్శకుడు హర్ష హర్ష అండి ఉంటాడు వాడిని కూడా అడగచ్చు క్వశ్చన్ లేకపోతే జగదీష్ మనోజ్ రాహుల్ వీళ్ళు కూడా మా ప్రతినిధులు వాళ్ళు కూడా అక్కడే ఉంటారు వాటిలో సొల్యూషన్స్ ఇస్తారు మీకు ఎటువంటి సమస్యలు అయినా సరే ఇమీడియట్ గా కాంటాక్ట్ చేయొచ్చు సెలవు తీసుకుందాం సెలవు తీసుకుందాం సెలవు తీసుకుందాం సెలవు సెలవు థ్యాంక్ యూ సెలవు బ్యాంక్ బ్రోస్ ఎటు సొల్యూషన్స్ కి కార్యక్రమం సమాప్తం